యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట నా శుభాలు, నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో కృప కలిగిన ప్రభు తన వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా, ప్రభు మాట మనము విని మనము దీవించబడి ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని మనము దేవుని ద్వారా పొందుకుందాం. పరమగీతముల గ్రంథము మొదటి అధ్యాయము పదిహేను వచన భాగం పదిహేను వచన భాగాన్ని మనము చూడగలిగితే, ఈ ఒకటి పదిహేనులో నా ప్రియురాల నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కండ్లు గువ్వ కండ్లు అని చెప్పి దేవుని వాక్యములో ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నా. ఈ పరమగీతముల గ్రంథం ఈ ఒకటి పదిహేనులో మనము వాక్యాన్ని చూడగలిగితే పావురానికి ఉన్న గుణగణాల గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అదేవిధంగా నేటి సంఘము దేవుని కొరకు ఏ విధంగా ఉండాలి అనే ఆ ఉద్దేశాన్ని కూడా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యములో బయలుపరిచి మనందరి మేలు కొరకు, క్షేమం కొరకు దేవుడు ఈ మాటలు ఆయన పెట్టి ఉన్నారు. నా ప్రియురాల, నీవు సుందరివి సుందరివి అని చెప్పుటలో పరమార్థం ఏంటి, ఆంతర్యం ఏమై ఉంది అని మనం చూడగలిగితే, దేవునికి సంఘం ప్రియమైన సంఘముగా ఉండాలి అని దేవుడు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. ఎప్పుడు సంఘాన్ని దేవుడు చూసినా, ఎక్కడ సంఘాన్ని దేవుడు చూసినా, ఏ కోణములో సంఘాన్ని దేవుడు చూసినా, ఏ భాగంలో సంఘాన్ని దేవుడు చూసినా సరే, సంఘం ఎప్పుడు కూడా దేవుని కొరకు బహు సుందరంగా, సౌందర్యంగా, అందంగా ఉండాలి అని ఈ రోజున బైబిల్ గ్రంథములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. పావురానికి ఉన్న లక్షణాలు ఏంటి అని మనం చూడగలిగితే, మొదటిది, ఈ పావురం ఎప్పుడు కూడా సుందరంగా, అందంగా, చక్కగా అనేక మందికి కనబడుతూ ఉంది. తన శరీరం మీద ఎక్కడ వణుకులు కానీ నత్తలు కానీ అది ఎప్పుడు కూడా స్మూత్గా, చక్కగా ముఖం మొదలుకొని కాళ్ళ వరకు కూడా తన భాగం అంతా కూడా, తన దేహం అంతా కూడా ఏ విధంగా కనిపిస్తుందనంటే అది చక్కగా, సౌమ్యంగా, సుందరంగా, అది మృదువుగా, అది అనేక మందికి ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని చూసిన వారు అనేక మంది ఎంత చక్కగా ఉంది, చూడముచ్చటగా ఉంది అని అనేక మంది ఆ విషయంలో దాన్ని చెప్పుకుంటూ పొగడుతూ ఉంటారు. ఈరోజు కూడా ఈ లోకంలో ఉన్న సంఘాన్ని దేవుడు చూసినప్పుడు, అనేక మంది ప్రజలు సంఘాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, ఈ సంఘము దేవుని సముఖంలో ఏ విధంగా ఉండాలంటే సుందరంగా, సౌమ్యంగా, అందంగా, శ్రేష్టంగా ఉండాలి, కనిపించాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఒక వ్యక్తి క్రీస్తును నమ్మిన నాట నుండి ప్రభు రాకడ వచ్చినంత వరకు కూడా ఒక వ్యక్తి దేవుని కొరకు అందాన్ని, సౌందర్యాన్ని, క్రీస్తు మనకిచ్చిన ఆ సారూప్యాన్ని ప్రతి క్రైస్తవుడు, ప్రతి ప్రభు బిడ్డ, సార్వత్రిక సంఘం అంతా కూడా ఆ విధంగా కాపాడుకుంటూ ముందుకు మనందరం కూడా వెళ్ళాలి అని ఈరోజు ఈ మంచి దేవుడు మన జీవితంలో ఆ ఉద్దేశాన్ని ఆయన కలిగి ఉన్నాడు. ఈ రోజున అనేకమైన సంఘాలు ఆ ప్రలోభాలకు లోబడి లోకాశలలో నిమగ్నమై లోకములో లోకపు కార్యాల్లో అనేక మంది పడి చెడి పతనమైపోతూ వారికున్న సౌందర్యాన్ని, అందాన్ని అనేక మంది ఈ రోజున కోల్పోతూ పోగొట్టుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. ఈ రోజున అనేకమైన సంఘాలు ఆ విధంగా లోకములో తయారైపోతూ ఉంటున్నాయి. కానీ ఈరోజు ప్రభు కోరుకున్న ఆ సౌందర్యం సంఘంలో ఉంటే దేవుడు చూసి ఆయన ఎంతో సంతోషించి ఆనందిస్తాడాయన. అందుకనే ఈ పావురము వలె సంఘం దేవుని కొరకు దేవుడు చూసినప్పుడు, ఎన్నిసార్లు దేవుడు సంఘాన్ని చూసినా సరే సంఘములో మాత్రం దేవునికి మాత్రం అందం కనిపించాలి అని ఈరోజు దేవుడు ఆ విధంగా ఆలోచన కలిగి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. కనుక రెండవది పావురం ఏం కలిగి ఉంటుంది అని మనం చూడగలిగితే, తన కళ్ళల్లో ఎప్పుడు కూడా భయము, కన్నీళ్ళు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాయి. తన కళ్ళు ఎప్పుడు కూడా ఎర్రబారుతూ ఉంటాయి, ఎర్రగా కనిపిస్తూ ఉంటాయి. మూడవది, అది మూలుగు శబ్దాన్ని కలిగి ఎప్పుడు కూడా ఆ విధంగా మూలుగుతూ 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 ఏదో వేదన, ఏదో బాధ, ఏదో ఇబ్బంది, ఏదో శ్రమ తనకు సంభవించినట్లుగానే అది ఎప్పుడు కూడా ఆ విధంగా మూలుగుతూ ఆ శబ్దాన్ని చేస్తూ ఉంటుంది. మనం గమనించి మనం ఈ దినము ఆలోచించాలి. నీవు సుందరివి, నీవు సుందరివి అని చెబుచు నీ కండ్లు గువ్వ కండ్లు అని ప్రభులు వారు చెబుచున్నారు కదా. సంఘము అందముతో పాటు తన కండ్లు కూడా గువ్వ కండ్లు వలె ఉండాలి అని ఈరోజు యేసయ్య ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాటలు వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రియమైన తమ్ముడు చెల్లి, ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన చూపు, మన నడక, మన ప్రవర్తన, మన స్థితిగతులు, మన విధి విధానాలు దేవునికి ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు సర్వాంతర్యామి, దేవుడు సర్వవ్యాప్తి. ఆయనకు మరుగైనదంటూ ఏది కూడా ఈ లోకంలో లేనే లేదు. దేవుడు అంతటా అందరినీ చూస్తూ ఉన్న దేవుడైన ఆయన సన్నిధిలో ప్రేమ, కనికరము, దయ, జాలి, నమ్రత ఒక వ్యక్తి కలిగి ఉండాలి అని దేవుడు ఎప్పుడు కూడా ఈ మంచి ఆశను, ఆలోచన ఆయన మన పట్ల కలిగి ఉన్న మహోన్నతుడిగా ఆయన ఉన్నాడు. కనుక వాక్యములో మనము చూడగలిగితే గువ్వ ఎప్పుడు కూడా మూలుగు శబ్దాన్ని అది కలిగి ఉంటుంది అని రోజు మనము గమనించి ఆలోచించాలి. ఈ మూలుగు శబ్దం దేనికి సూచన అని మనం ఆలోచన చేసి చేసినట్లయితే బైబిల్ గ్రంథం ఈ విధంగా అంటుందన్నమాట. ఈరోజు ఆ మూలుగు శబ్దం ఎప్పుడు మనుషునికి వస్తుంది అని మనం ఆలోచన చేసినట్లయితే మన ముందు ఒక ప్రమాదం, ఒక విపత్తు, ఒక నాశనం, ఒక శ్రమ, ఒక కష్టం ఉన్నప్పుడు మన జీవితంలో ఏం కలుగుతుందంటే బాధ, వేదన, రోదన ఆ విధంగా కలుగుతూ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే క్రైస్తవుడు ఎప్పుడు కూడా ప్రార్థనలో ప్రభు దగ్గర ఈ మూలుగును వినిపించాలి అని దేవుడు ఆశపడుచూ ఉంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే దేవుని దగ్గర ఒక వ్యక్తి ప్రలాపించువాడుగా, ఏడ్చువాడుగా, కన్నీరు కార్చువాడుగా ప్రభు పాదముల చెంత అనేక మంది రోదన, ప్రార్థన, విజ్ఞాపన, యాచనలు, విన్నపాలు ఒక వ్యక్తి చేసే విధంగా ఈరోజు మనము దేవుని సన్నిధిలో ఉండాలి అని ఆ మహోన్నతమైన దేవుడు మన జీవితంలో అది ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రార్థనా మూలుగును, ప్రార్థనా శబ్దాన్ని ఒక వ్యక్తి దేవుని సముఖంలో కలిగి ఉంటే ఆ దేవుడు చూసి చాలా సంతోషించి ఆనందిస్తాడు ఆయన. కనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఇటువంటి మూలుగు శబ్దాన్ని ప్రభు పాదముల చెంత చేయాలి అని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. రెండవది, గువ్వ కళ్ళల్లో ఏముంటుందంటే గువ్వ కండ్లు ఎప్పుడు కూడా తెల్లగా ఉంటాయి. అదేవిధంగా ఆ కండ్లు ఎప్పుడు కూడా ఎర్రగా ఉంటాయి. తెల్లదనములో ఎర్రని ధనం, తెల్లదనములో ఎర్రని ధనం అనేది ఉంటూ ఉంటుంది. ఎందుకు అని మనం చూడగలిగితే అది ఏడ్చి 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 ఆ కండ్లను ఎర్రబారే విధంగా చేసుకుంటూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు క్రైస్తవుడు దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే, ప్రార్థన చేసిన వ్యక్తి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాలి. ఈరోజు కన్నీటి ప్రార్థన ఒక వ్యక్తి దేవుని సముఖములో ప్రభు పాదముల చెంత చేసేవారిగా ఉండాలని దేవుడు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. క్రైస్తవ కుటుంబాలలో కానీ, క్రైస్తవ సంఘములో, సమాజంలో కానీ, ఈ సార్వత్రిక సంఘం అంతా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం నేర్చుకోవాలి, అలవర్చుకోవాలి అని ఈరోజు ఆ మహాదేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు సుందరివి, నీవు సుందరివి అని చెప్పి తన ప్రియమైన సంఘముతో దేవుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. తన సంఘం ఎప్పుడు కూడా దేవునికి ప్రియమైన సంఘం అని ఈరోజు ప్రభులు వారు ఆ విధంగా ఆయన చూస్తూ ఉంటున్నారు. గనుక ఈ ప్రియమైన సంఘం దేవుని సన్నిధిలో ఆత్మ సంబంధమైన సొగసును, సౌందర్యాన్ని, అందాన్ని కలిగి ఈ ప్రియమైన సంఘము దేవుని సన్నిధిలో మూలుగులు శబ్దము కలిగి ప్రార్థనా విజ్ఞాపన యాచనలు కలిగి ఈ ప్రియమైన సంఘం, అందమైన సంఘం దేవుని సముఖములో ప్రభు పాదముల చెంత కన్నీళ్లు కార్చే సంఘముగా ఉంటే ఈ సంఘము దేవుని సముఖములో ఒక రోజున అంగీకరించబడుతుంది అని దేవుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనము కూడా ఏదో ఒక సంఘంలో ఒక సభ్యునిగా ఉన్నాం. మనము మన ఉన్న సంఘాల్లో మన జీవితం దేవుని కొరకు ఈ విధంగా ఉండాలి. ఈ స్థితి మనము కలిగి ఉండాలి. ఈ బ్రతుకు మనము కలిగి ఉండాలి. ఈ స్థితి, ఈ బ్రతుకు ఒక మనుషుని యొక్క దేవుని కొరకు, ఆశీర్వాదం కొరకు దోహదపడుతుంది అని ఒక వ్యక్తి నమ్మి తీరాలి. ఆ కృప కలిగిన ఈ మాటలు, ఆ కృప కలిగిన ఆ మహిమ, ఆ దేవుని మహిమ మన జీవితంలో కృమ్మరించబడే విధంగా ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట వినిన మనము దేవుని కొరకు ఆ విధంగా జీవించే ఆ ప్రయత్నాన్ని, ఆ భక్తి సాధనాన్ని మనము దేవునిలో ముందుకు మనము కొనసాగిస్తూ సాగిపోదాం.